చెప్పరా నేను ఒకటి అడగాలనే ఏంద్ర పొద్దు పొద్దుగా అడిగేది ఏ ఇనే నిన్న మన సెంటర్ కి ఒక పిల్ల వచ్చిందే డాన్స్ మస్తు చేసింది జాయిన్ గా మన పదిహేను వేలు అడిగింది ఏ ఊకోరా మనమే అడక తింటున్నాం పదిహేను వేల ఆయన ఆడపిల్లతో డాన్స్ లేదురా స్టూడెంట్స్ కి నేర్పనికే ఏం అవసరం లేదు బొమ్మను ఆయన నువ్వేడుకెళ్ళి తెస్తావు ఒక నాలుగు నెలలు నీకు పైసలు ఇయలేనే ఏమంటావు పనులు వీకే చేతిలో పెడతా మస్తు డెవలప్ అవుతానే ఆ పైసలు నాకేరా నేను చేస్తా డెవలప్ మస్తుగా నువ్వు చేస్తావానే జుంబా అరే ఇంటింటికి తిరిగి పోరగాళ్ళను గుంజుకొచ్చి నోరు నొచ్చేదాకా ఒరుతాం మాకే ఇస్తలేరు పదివేలు ఉత్తుగా దుంకినందుకు దానికి పదిహేను వేల అరా ఏం వద్దు సప్పుడే కూసోంది సరే లాస్ట్ మాట పదివేలు ఇస్తాను చెప్పు లేకుంటే అవసరం లేదు పోమాను అన్నా ఒకే చెప్పలే కదా కానీ మస్తు పైసలు క్యాండెట్ క్యాండటన్నా ఇరవై అన్న మాట నిజమే ఆర్మోర్ అంట అనితో చెప్పింది ఆర్మో మీ ఊరన్నీ ఐస్ కాకన్నా ఇంట్లో కొట్లాడి జాబ్ కోసం వచ్చిందంట కోవిడి దిమాకంట పదివేలు కూడా ఎక్కువే ఎవర్రా అల్లు ఎవరో పెద్ద బట్టలు అంట వాళ్ళ బాబాయ్ పేరు నర్సింహమ్మ అంట మస్తు ఉన్న వాళ్ళే మంచిదేండి కమిట్ కాలే అదే అన్న పైసలు కమిట్ కాలే కదా అంటున్నా బాయ్ బాయ్ ఈయన ఏంటన్నా ఈయన ఉంటుండు వచ్చి జాయిన్ కమ్మను అట్లా రోడ్లు వెంబడి కలవద్దను దొరికితే సాగొడతాను మనకి ఎందుకన్న ఈ పంచాయతీలు నువ్వే కదా అన్నావు పంచాయతీలో పడాలని అనుకుంటది రా లవ్ అయిపోతుంది లవ్వా లవ్ లో లవ్లో ఉన్నారు ఎంతైతే అంత హెల్ప్ చేద్దాంరా రా లవ్ అవుతుంద్రా ఏం చేస్తాం అవుతుంది ఫస్ట్ లవ్ అవుతుంది తర్వాత పెంట్ అవుతుంది మౌని రోజు కాలమ్మ ఎందుకన్నా జాబ్స్ సంగర్ మాట్లాడా మరి జీతం ఎట్లా అయితే అర్థమే కావన్నా ఎందుకో భయ ప్లీజ్ పదిహేను వేలు ఇస్తున్నా థ్యాంక్ యూ నాన్న పేరు అడ్రస్ మాది కూడా ఆరుమూరే అవునా మీ పొలంలో మా అయ్యప్ప అన్ చేష్టోడు అమ్మ ఊర్లోనే ఉంటుంది మంచిగా సెటిల్ అయినా ఎవరికి చెప్పవు కదా డాన్స్ అంటే మా ఇంట్లో ఒప్పుకోరు సాఫ్ట్వేర్ జాబ్ వచ్చిందని చెప్తున్నా బెస్ట్ అదే బెస్ట్ అట్లే చెప్పు ప్రాబ్లం ఏం రాదు కదా వీడియోలు ఏం తీయొద్దు ఆ ఊర్లో ఎవరికి చెప్పొద్దు వీడియోలు ఉంటేనే కదా పబ్లిసిటీ ఒప్పుకోరు ప్రాబ్లం అవుతుంది సరే సరే నీ ఇష్టం డాన్స్ లా చేతులు వేయడం టచ్ చేయడం ఏమి ఉండదు కదా డాన్స్ నాకు ఇష్టం ఉండదు టూ ఫీట్ ఇస్తుంది ఉండాలి సరే ఓకే

పట్టుకొచ్చి నేను ఒక్క పార్టీ ఫ్రెండ్స్ కి పెళ్లి చేసుకునేటోళ్ళు అమెరికా పోయేటోళ్ళు జాబ్ కొట్టేటోళ్ళు అందరు చిరు ఫస్ట్ టైం నేను ఇస్తున్నా హ్యాపీగా ఉంది అంతా నీ ఇవ్వాలనే ఏ థ్యాంక్స్ అట్లేం లేదు పోదాపా అరే దీరు ద మనీ ద కంఫర్స్ లెట్స్ గో గైస్ ఫిఫ్లై రేవంత్ నా బాస్ హాయ్ ఏ బాస్ కాదు పార్ట్నర్ హాయ్ సరే దీరు రోజు డాన్సే కదా సరే అన్న మేము పోతున్నాం ఏం చదువుకున్నావు బ్రోజ డిగ్రీ ఓపెన్ లా కట్టేసిన ఓ బిజినెస్ పార్ట్నరేనా ఇంకేమన్నా జుంబా ఏంటి ఈ కన్ఫ్యూల్లాగేనా ఏ అంత కాదు జస్ట్ బిల్డింగ్ స్టార్ట్ చేసినాం ఇప్పుడు చాలా పెద్దగా అయింది ఓ ఇప్పుడు మార్నింగ్ వచ్చినాక మంది పైన జాయిన్ అయ్యారు మా ఏరియాల రేవంత్ జుమా సెంటర్ ఫుల్ ఫేమస్ అన్నట్టు ఎంత బ్రో మంచిగానే అవుతుంది హ్యాపీగా ఉన్నాం ఇంకా రెండు మూడు నెలలు ఎట్లాన్నా పదిహేను లక్షలు జమ చేసి పెద్ద సెంటర్ పెట్టిన ప్లాన్ మోనీ లేకుండా పెడతావా అదే మోనీ లేకుండా ఫిఫ్టీన్ లాక్స్ ఇన్వెస్ట్ ఉన్నా చేస్తావా ఎందుకు బ్రదర్ ఇంట్లో చెప్పిందా ఇంట్లో వాళ్ళకి తెలుసా తెలియదు కదా అయినా తెలిస్తే ఒక్క ఉండనిస్తారు అనుకుంటున్నావా ఉండనిస్తారనుకుంటున్నావాళ్ళు చిన్న ఎవరు తెలుసా పెద్ద పటేల్ నీలాంటి వాళ్ళని ఇంట్లో కూడా రానివ్వరు బ్రదర్ నువ్వు ఫీల్ అవ్వకు ఏమనుకోకు లక్షలు ఇన్వెస్ట్మెంట్ అంటున్నావు లైఫ్ పెడుతున్నావు అందుకే కొంచెం రియాలిటీలో ఉంటావని చెప్తున్నాను అంతే అమ్మాయి ఫ్రెండ్లీగా ఉందని లవ్ ఐడియాస్ ఏమైనా ఉంటే మర్చిపోవు ఈ సిటీలో డిన్నర్లు డాన్స్ దాకా ఓకే కానీ ఊర్లో నీ కూడా చూడదు తాకను కూడా తాకదు ఫీట్ మినిమమ్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తుంది అస్సలు ఇంకొక జాబ్ వచ్చింది అనుకో అలా వెళ్ళిపోతాం బ్రదర్ ఐ గ్యారంటీ అయినా మీకే బిజినెస్ ఉంది బ్రదర్ ఏదైనా మంచి గవర్నమెంట్ జాబ్ చూసుకోవచ్చు కదా ఈజీగా దొరికితే కదా నీకు ఎన్నిసార్లు చెప్పాలి పొంగలేరా కమౌన్ అన్నా కొత్త సెంటర్ బ్రోకర్ ఆ బ్రేక్ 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 మౌని వచ్చినకి స్టార్ట్ చేద్దాం అన్నా ఓకే లేవురా కదల పడుతున్నావా మౌని ఏదో నువ్వు చెయ్య్ చేదిరా కమన్ అమె ఎప్పటికుంటుందా ఏంది నా రాత్రి మస్తు డాన్స్ చేసిన కదా టైర్డ్ ఆయన నిద్ర వచ్చింది సారీ కొత్త సినిమా సెంటర్ అడ్వాన్స్ ఇస్తున్నా ఆ టెన్షన్ లో ఉన్నా ప్లీజ్ అదే గాంధీ స్టాచ్యూ దగ్గర నేను చూడద్దా ఏ లేదు సాయంత్రం ఊరు అర్జెంట్ పని ఉంది నాలుగు రోజుల పండగ కదా నేను కూడా వస్తా మంచిది హలో